హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆవకాయ కలుపుతున్నానండి. ఆవకాయకి ఇదిగో ఇలాంటి కాయలు తీసుకోవాలి. ఇవి కొత్తపల్లి కొబ్బరి రకం అండి. ఇలా డార్క్ కలర్లో ఉన్న కాయలు చక్కగా తయారైనవి తీసుకోవాలి. చూపిస్తున్నాను కదా, బాగా పీచు ఉంటుందండి ఈ కాయలకి. సంవత్సరం పొడవునా ముక్క మెత్తబడ్డం అనేది ఉండదు. మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ ఈ ప్రాసెస్లోనే కలిపేవారండి. అదే ప్రాసెస్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. గానుగ నూనెతో పచ్చడి కలిపితే చాలా రుచిగా ఉంటుందండి. ముక్కలు కొట్టించిన తర్వాత శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంట్లో కొట్టుకుంటే పర్వాలేదు, బయట కొట్టిస్తాం కదా. ఈ లోపల టెంకలో ఒక లేయర్ ఉంటుంది, అది కంపల్సరీ తీసేయాలి. ఇగో చూపిస్తున్నాను చూడండి, ఇలా తీసేయాలి. తీసి తుడిచి ముక్కలన్నీ ఒక ప్రక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న ముక్కలన్నీ ఆయిల్లో ముంచి అప్పుడు పచ్చడి కలపాలండి. చూపిస్తున్నాను చూడండి, అలా ఆయిల్లో ముంచాలి. లేదు అంటే కొంచెం కొంచెం ఆయిల్లో ముంచైనా తీయొచ్చు. నేను కొంచెమే కలుపుతున్నాను కాబట్టి మొత్తం ఆయిల్లో మొత్తం ముక్కలన్నీ వేస్తాను. ఇలా ఆయిల్లో ముక్కలన్నీ ముంచడం వల్ల పచ్చడి బూజు పట్టడం కానీ ముక్క మెత్తబడడం కానీ జరగదండి. ఇంకా కొలతల విషయానికి వస్తే కేజీ ముక్కలకి రెండు వందల గ్రాముల కారం వేయాలి, రెండు వందల గ్రాముల ఆవుపిండి వేయాలి. ఈ కొలతలు కొద్దిగా ఇటు అటు మారుతూ ఉంటాయండి మనం తీసుకునే మామిడికాయలను బట్టి. మామిడికాయలు పుల్లగుంటే ఇంకొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఆవుపిండి పడుతుంది. పులుపు తక్కువ ఉన్న కాయలు అయితే ఇంకొంచెం తగ్గించి పడుతుంది. ఏదైనా స్టాండర్డ్ కొలతలు అయితే ఇప్పుడు నేను చెప్పినవేనండి. మూడో రోజు అడ్జస్ట్ చేసుకోవచ్చు పచ్చడి తిరిగేసి కలిపినప్పుడు. ఉప్పు కూడా టూ హండ్రెడ్ గ్రామ్సేనండి, కానీ కొంచెం తగ్గించి కలుపుకోండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మా అమ్మ ఆవకాయ పచ్చడి పడితే పట్టేసిన తర్వాత ఆఖరు గిన్నెలో అన్నం కలిపి అందరికీ ఒక్కో ముద్ద పెట్టేదండి. ఆ ముద్ద కోసం అందరం అక్కడే చేరి ఎప్పుడెప్పుడు కలుపుతుందా అని కూర్చొని చుట్టూ చూస్తూ ఉండేవాళ్ళం. ఏమైనా గడిచిపోయిన రోజులు రావాలంటే మళ్ళీ రావు కదా, అవి ఒక స్వీట్ మెమరీస్గానే ఉండిపోతాయి. అదేదో సినిమాలో చెప్పినట్టు అమ్మ ఆవకాయ అంజలి ఎప్పుడు బోరు కొట్టమంటాడు కదా, అలా నిజంగానే అమ్మ కానీ ఆవకాయ కానీ ఎప్పుడు బోరు కొట్టదండి. పచ్చడి కలిపేటప్పుడు కొన్ని మెంతులు వేయడం అలవాటండి మా ఇంట్లో. కొంతమంది అదే మెంతులు వేయించి వేసుకుంటారు, కొంతమంది మెంతి పొడి వేసుకుంటారు. మాకైతే ఇక్కడ పచ్చి మెంతులే వేస్తాను నేను. మా నాన్నమ్మ అయినా మా అమ్మ అయినా అలాగే కలిపేవారు. ఇక వెల్లుల్లిపాయల విషయానికి వస్తే దానికి కొలత ఏమి ఉండదండి. ఇంట్లో తినేవాళ్ళని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎన్ని వేసినా కూడా పోటీ పడి మరీ వెల్లుల్లిపాయలు వేసుకుంటారు. ఆవకాయ ముక్కలన్నీ మిగిలిపోతాయి, వెల్లుల్లిపాయలన్నీ అయిపోతాయి. వెల్లుల్లిపాయ తినడం హెల్త్కి చాలా మంచిదండి. మూడో రోజు నుంచే తినేస్తారు మా వాళ్ళు. చూస్తున్నారు కదండి నా ఆవకాయ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. పచ్చడంతా కలిపేసిన తర్వాత గాజు సీసాలకు కానీ జాడీలోకి కానీ తీసుకోండి. నాకు జాడీ కడగడానికి టైం లేదండి, అందుకే ప్లాస్టిక్ దాంట్లో తీసుకున్నాను. థర్డ్ డే తిరిగేసినప్పుడు జాడీలో పెట్టుకుంటాను. ప్లాస్టిక్ అంత మంచిది కాదు కదండి, అందుకని జాడీలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much అండి.